సనకాది సమారాధ్య సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాత, సనాతనులను దేవఋషులచే ఆరాధింపబడినది. సనకాదులంటే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాత ఈ నలుగురు బ్రహ్మ మానసపుత్రులు. వీరు ఎప్పుడూ బాలరూపంలోనే ఉంటారు. నివృత్తి మార్గంలో ఉంటారు. నివృత్తి మార్గం అంటే ప్రాపంచిక విషయాలను విడిచి అంతర్ముఖులవ్వడం. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కుల రూపంలో జీవులలో అంతర్యామి స్వరూపంగా వరుసగా ఈ సనకాది కుమారులు పనిచేస్తూ ఉంటారు. ఇంద్రాది దేవతలు శ్రీ విద్యను సనక సనందనాదులకు చెప్పారు. వారు ఆ విద్యను మానవులకు ఉపదేశించారు. ఈ రకంగా సనక సనందనాదులు శ్రీ విద్యా పరంపరలోని వారు.